చూసే ప్రాపర్టీ 25 ఎకర్స్ అండి, 20 lakhs per acre. Near by HUMNABAD, Bidar డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే 5 కిలోమీటర్స్ అండి. HUMNABAD టౌన్ నుంచి చూసుకుంటే 3 కిలోమీటర్స్ అండి. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. HUMNABAD టు బీదర్ హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. Okay, pure red soil property, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి, క్లియర్ ల్యాండ్ అండి. ఓకే, ఎవరికైనా కావాలన్నా కూడా ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం అని జరుగుతుంది. ఓకే, ఇంకా zaheerabad నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 150 కిలోమీటర్స్ అండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి propertis ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఈ సాయిల్ దున్నలేరు కాబట్టి ఇలా కనిపిస్తుంది, కానీ నంబర్ ఎక్ రెడ్ సాయిల్ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అన్నమాట. ఓకే, ఇంకా అలాగే కొత్తగా ఎవరు మా ఛానల్ విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే.